Hello అండి, ఈ వీడియో వచ్చేసి రేపు నిఫ్టీ మూమెంట్ ఎలా ఉండబోతుందో అనాలిసిస్ వీడియో. ఒకసారి నిన్నటిది అనాలిసిస్, నిన్న నైట్ నిన్న చేసిన అనాలిసిస్ది ఒకసారి చూసుకుందాం. ఇది నిన్న రాత్రి నేను పోస్ట్ చేసింది. లాస్ట్ 4-5 ట్రేడింగ్ రోజుల నుంచి నిఫ్టీ ఒకటే ఈ బాక్స్ లెవెల్లోనే ఉంది, సైడ్ వేసే ఎక్కువ ఉంది. పైన ఓపెన్ అవుతుంది, కిందికి వస్తుంది, మళ్ళీ పైకి పోతుంది, కిందికి వస్తుంది. నిన్న క్లోజ్ అయింది 22,500 దగ్గర క్లోజ్ అయింది. నిన్న అనుకున్నది ఏంటంటే ఈ బాక్స్ పైనకి పోతే అప్వర్డ్ ఇంకా పైకి పోతుందని అనుకున్నాము. కిందికి పోతే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కిందికి వెళ్తే ఈ లెవెల్స్ బ్రేక్ అయితే ఇంకా కిందికి పోతుందని అనుకునుండే. ఈరోజు నిన్న క్లోజ్ అయిన దానికి ఒక 100 పాయింట్లు గ్యాప్ అప్ ఓపెన్ అయింది. అంటే 600కి ఓపెన్ అయింది. దాని తర్వాత మళ్ళీ 750 దగ్గర సపోర్ట్ తీసుకొని ఆల్మోస్ట్ 850 వరకు వెళ్ళింది ఈరోజు నిఫ్టీ. ఒక్కరోజే ఆల్మోస్ట్ 300 పాయింట్లు, 600 నుంచి 700, 800, అంటే నిన్నటి నుంచి చూసుకుంటే 350 పాయింట్స్ పైకి వెళ్ళింది. మీరు చూసుకుంటే లాస్ట్ వారం రోజుల నుంచి అనుకుంటున్నట్టు ఈ గ్యాప్ ఈరోజు కవర్ అయింది. ఈ 700 నుంచి 800 మధ్యలో ఉన్న గ్యాప్ ఈరోజు కవర్ అయింది. అంటే నేను ఈరోజు పైకే వెళ్తుంది అనుకున్నాను, కానీ ఇంత మూమెంట్ ఇంత పైకి ఒకటే రోజు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మళ్ళా మ్యాప్ చూస్తే ఇది 850 దగ్గర క్లోజ్ అయింది. దాని తర్వాత పైన రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్లు ఉన్నాయి. ఒకటి 900 దగ్గర ఉంది, ఇంకొకటి దాని నుంచి ఇంకొక 100 పాయింట్లు అంటే 23,000 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. ఇంకా అది బ్రేక్ అయితే దాని తర్వాత ఎక్కడ ఓ 300-400 పాయింట్లు పైకి వెళ్ళే ఛాన్సులే ఉన్నాయి.
రేపటిది ఇంట్రాడే గురించి చూసుకుంటే ఇప్పుడు ఇది ఇక్కడనే, ఇప్పుడు ఈరోజు ఎక్కడ క్లోజ్ అయిందో అక్కడనే కొంచెం ఆగితే సైడ్ వేస్ అయినా పైన గ్యాప్ అప్ ఓపెన్ అయినా పైకి వెళ్ళే ఛాన్స్లే ఎక్కువ ఉన్నాయి. ఇవి మార్క్ చేసిన సపోజ్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మార్క్ చేసిన లెవెల్ వరకు రావచ్చు. ఇక స్ట్రాంగ్ సపోర్ట్ అంటే 751 ఉంది, అంటే 22,750, దాని తర్వాత 22,700. ఇక ఇంతకుముందు అనుకున్నట్టు రెసిస్టెన్స్ కూడా 22,900 ఒక రెసిస్టెన్స్, దాని తర్వాత స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అంటే 23,000 లెవెల్ ఒకటి ఉంది. ఈ లెవెల్ కూడా అంత ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్సులు అయితే తక్కువనే ఉన్నాయి. ఇంకొకటి రేపు రాత్రి అంటే వెనస్డే 19th March night రేపు యుఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మీటింగ్ ఉంది. మీటింగ్ అవుట్కమ్ పైన కూడా మార్కెట్ డిపెండ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఇది నా అనాలిసిస్ అండి రేపటికి. నేను మార్నింగ్ దీంట్లో మళ్ళీ కాల్ పుట్ లెవెల్స్ రేపు మార్నింగ్ నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. దీంట్లో అనాలిసిస్లో ఏమైనా డౌట్లు ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది, దానికి మెసేజ్ చేయండి, నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, thank you.